మాఘమాస వచ్చిందంటే మంజీరా నది ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్య స్నానాలు చేస్తే ఎన్నో పాపాలు చేసినటువంటి కూడా మునిగిపోతాయని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. అంటే మనము మంజీరా నది పక్కన ఉన్నటువంటి ఏడుపాయల దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోని రెండోది దేవస్థానంగా ప్రసిద్ధి గాయించింది. ఈ మాఘమాస వచ్చిందంటే భక్తుల సందడి ఏడుపాయల దుర్గాభవాని వద్దకు భారీ సంఖ్యలో చేరుకొని మంజీరా నది ప్రాంతం, మంజీరా పరివాహక ప్రాంతంలో దిగువ ప్రాంతానికి విడుదలవుతున్నటువంటి నీటిలో పుణ్య స్నానాలు చేసి ఏడుపాయల దుర్గా అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భారీ సంఖ్యలో వచ్చి ఈ పుణ్య స్నానాలు చేసుకొని అమ్మవారిని దర్శించుకుంటే మొక్కిన కోరికలతో పాటు పాపాలన్నీ కూడా కరిగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. ఉమ్మడి medak జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఏడుపాయల దుర్గా భవానితో పాటు వేరే కేత్కి సంగమేశ్వర టెంపుల్తో పాటు ఇతర టెంపుల్ సిద్దిపేట జిల్లాలో కూడా కూడవెల్లి టెంపుల్ కూడా, రామలింగేశ్వర టెంపుల్లో కూడా భక్తులతో సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. మాఘమాస రోజు అనగానే ప్రత్యేకించి మంజీరా నదే, మంజీరా నీటిలోనే మునిగితే పుణ్యస్నానాలు చేసి దేవుణ్ణి ఏ మొక్కితే కోరికలు తీర్చి పాపాలు పోతాయని వారి యొక్క నమ్మకం. ఇలాంటి నమ్మకంతో భారీ మొత్తంలో ఉమ్మడి medak జిల్లా వ్యాప్తంగా ప్రతి టెంపుల్కు దైవ దర్శనాలకు వెళ్తూ ఉన్నారు భక్తులు. ప్రత్యేకించి ఏడుపాయల దుర్గా భవాని మాత్రం ఈరోజు సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు ప్రత్యేక దర్శనాలతో సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి మంజీరా నది గణపురం ఆయకట్టతో పాటు మంజీరా నది ప్రవహించడంతో అక్కడ పుణ్య స్నానాలు చేసుకొని అమ్మవారిని, దుర్గాభవాని అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు భక్తులు.